మాయా ప్రపంచానికి స్వాగతం. ఇది ఫ్యాంటసీ కథల ప్రపంచం. ఒక చిన్న గ్రామంలో లియా అనే ఆరు ఏళ్ల చురుకైన అమ్మాయి ఉండేది. ఆమెకి టింక్ అనే చిన్న పిల్లి స్నేహితుడు ప్రతిరోజూ ఆమెతో ఆడేవాడు. ఒకరోజు లియా మరియు టింక్ ఊరి దగ్గర అడవిలో ఆడుకుంటూ వెళ్లారు. అక్కడ పెద్ద రహస్యతోట కనుగొన్నారు. అందులో విపులమైన రంగుల పువ్వులు, చక్కటి పక్షులు ఉండేవి. లియా ఆశ్చర్యంతో చెప్పింది.
వావ్! ఇక్కడ ఎవరు లేరా?
మాట్లాడే చిన్న ఎలుక ఒకటి బయటకు వచ్చి లియాకు చెప్పింది, హాయ్, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? మా తోటకు ఒక చిన్న సమస్య వచ్చింది. మా దగ్గర ఉండే జ్యోతి పువ్వు మాయమైపోయింది. అది లేకపోతే తోట చీకటిగా మారిపోతుంది. లియా మేము సహాయం చేయగలమని చెప్పి లియా మరియు టింక్ అడవి మార్గాల్లో వెళ్ళి చిన్న జంతువుల దగ్గర ప్రశ్నలు అడిగి చివరగా జ్యోతి పువ్వును కనుగొన్నారు. అది ఒక పెద్ద రంగురంగుల వృక్షం మధ్యలో మెరుసుతూ ఉండేది. లియా జాగ్రత్తగా జ్యోతి పువ్వును తీసుకుని తిరిగి తోటలోనికి వచ్చి తోటలో వేసింది. వెంటనే తోట ప్రకాశించింది. పక్షులు పాడడం మొదలుపెట్టాయి. ఎలుక లియా చూసి అబ్బురంతో చెప్పింది, ధన్యవాదాలు చిన్న హీరో, నువ్వు నిజంగా ధైర్యవంతురాలివి. ఇవాల్టి లియా సాహసం ఇక్కడ ముగిసింది. ప్రపంచం చూసినందుకు ధన్యవాదాలు. ఇంకా అద్భుతమైన కథలు కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.